మహాశివరాత్రి సందర్భంగా మరి రాజన్న ఆలయానికి వచ్చినటువంటి భక్తులకు అయితే ఉదయం భక్తులు క్యూ లైన్ మీద రాజన్నను దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో భక్తులకు కొన్ని ట్రస్టులు ఆ సేవా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నాయి. ఆ మరి పండ్లు పంపిణీ అయితే పాలు కానీ పంపిణీ చేస్తున్నాం. ప్రస్తుతం మనం రాజన్న ఆలయంలోని కోట టికెట్ లైన్ల వద్ద మరి అయ్యప్ప సేవా ట్రస్టుకు సంబంధించినటువంటి సభ్యులు ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు పండ్లు, పలహారాలు, అదేవిధంగా పాలు పంపిణీ చేస్తున్నారు. ప్రస్తుతం ట్రస్ట్ సభ్యులు మనతో ఉన్నారు. మరి ఈ సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారని చెప్పి వారిని అడిగి తెలుసుకుందాం. మీరు ఈ సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు?
స్వామి శరణయ్యప్ప. మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఈ శివరాత్రి వేములవాడ దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో గత ఐదు సంవత్సరాల నుంచి వచ్చే భక్తులకు పాలు, పండ్లు, మెడికేటెడ్ వాటర్. మెడికేటెడ్ వాటర్ అంటే మేము యాక్చువల్గా ఎక్కువ శాతము శబరిమలలో సేవ చేస్తాము. అక్కడ ఏదైతే భక్తులకు, అయ్యప్ప భక్తులకు మెడికేటెడ్ వాటర్ ఇస్తారో ఆ సేమ్ ఆ మెడికేటెడ్ వాటర్ని ఇక్కడ తీసుకొచ్చి అయ్యప్ప భక్తులకు అక్కడ చేస్తున్నాము. అలాగే మన వేములవాడ దేవస్థానానికి వచ్చే భక్తులకు ఆ మెడికేటెడ్ వాటరు, చిన్నపిల్లలకు పాలు, పండ్లు, బిస్కెట్లు, వృద్ధులకు మా సంస్థ సభ్యులు ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మెంబర్స్ వస్తారు. ఇక్కడ వాళ్ళ వృద్ధులకు కూడా మేము సేవ చేస్తాము. ఈ కార్యక్రమం గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది.
మీ ట్రస్ట్లో ఎంతమంది ఉంటారు?
మా ట్రస్ట్లో ఇప్పుడు సుమారుగా నాలుగు వందల యాభై మంది రాకున్నారు.
అంటే ప్రతి ఏటా మహాశివరాత్రికి ఇదే విధంగా వచ్చే వచ్చేటువంటి భక్తులకు పనులు పంపిణీ చేస్తారు?
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఇస్తున్నాం.
గత ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ ఓన్లీ ఈ రాజరాజేశ్వర టెంపులే కాకుండా కొండగట్టు దగ్గర అన్నదానం చేస్తున్నాము. మన జమ్మికుంట దగ్గర ఇల్లంతకుంట టెంపుల్ రామాయణం దగ్గర అక్కడ కూడా ఫ్రూట్స్ కానీ సేమ్ ఇదే విధంగా. మొన్న రీసెంట్గా కేరళలో శబరిమల అక్కడ కూడా దు- సుమారుగా రోజుకు పదిహేను పదిహేను వందల మందితోని ఫోర్ డేస్ అంటే సిక్స్ థౌసండ్ మెంబర్స్కి అన్నదానం పెట్టాం. శబరిమల ఇక్కడ నుంచి వెళ్ళి ఒక డీసీఎం మాట్లాడి అందులోకి బియ్యం, పప్పు, ఉప్పులు అన్ని పంపించి అక్కడ కూడా అన్నదానం చేసినాము. ఇది అన్ని మాకు సహకరించినటువంటి భక్తులు ఎప్పుడు కూడా మాకు డొనేషన్ చేయడానికి ముందు వస్తున్నారు. మీ ఇట్లాంటి కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాలు చేస్తున్నాం, ఇంకా కూడా చేయాలని ముందు నుంచి కోరుకుంటున్నాము.
అయ్యప్ప సేవా సమితి ట్రస్ట్ లో మీరు మెంబర్ గా ఉండి ప్రస్తుతం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, మీకు ఏ ఏమనిపిస్తుంది?
ఇంకొకరికి సేవ చేయడం అనేది మనకు ఆ దేవుడు ఇచ్చిన వరం లెక్క భావిస్తున్నాను. శ్రీ అఖిల భారత అయ్యప్ప సేవ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా శ్రీ తేలు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఏంటంటే ఈ ప్రోగ్రామ్ను కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పటి వరకు ఏంటంటే చాలామంది డొనే అంటే చాలామంది డోనార్స్ డొనేషన్స్ ఇవ్వడం వలన ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. ఇదే కాకుండా మా ఫ్రెండ్ ఇంతకుముందు చెప్పినట్టు అయ్యప్ప మన కేరళలో జనవరి పన్నెండు నుంచి పదిహేను వరకు ఆ మూడు రోజులు రోజుకు పదిహేను వందలు కాదు ఐదు వేల మందికి రోజుకు ఐదు వేల మందికి అన్నదానం చేయడం జరిగింది. దాంతోపాటు ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో కూడా అన్నదానం ఎవ్రీ ఇయర్ ఒక అన్నదానం అంటే రెండు జయంతులు వస్తాయి కదా, ఆ జయంతులను పురస్కరించుకుని అక్కడ కూడా అన్నదానం, ఇల్లంతకుంట టెంపుల్లో కూడా అన్నదానం. ఇక్కడ మాత్రం దక్షిణ కాశీగా పేరుగాంచిన మన వేములవాడ పుణ్యక్షేత్రంలో మాత్రం గత ఐదు సంవత్సరాలుగా ఇదే విధంగా మహాశివరాత్రికి వచ్చే భక్తులు ఏంటంటే ఉపవాసంతో ఉంటారు. సో వాళ్ళకు పండ్లు పల ఈ పండ్లు కానీ మెడికేటెడ్ వాటర్ అండ్ మిల్క్ దగ్గర దగ్గర ఎంత లేదన్నా ఒక యాభై వేల లీటర్ల మిల్క్ సప్లై చేస్తాము. దగ్గర దగ్గర ఒక రెండు మూడు టన్నుల ఫ్రూట్స్, ఇంకా బిస్కెట్స్ ప్లస్ ఈ విధంగా అన్ని రకాలుగా భక్తులకు అది ఐదు సంవత్సరాలుగా సప్లై చేస్తున్నామండి. దీనికి మేము చాలా అంటే సంతోషంగా హ్యాపీగా దేవుడు మాకు ఇచ్చిన ఒక వరం లెక్క భావిస్తున్నాం.
రైట్, ఇక్కడ వేములవాడ మహాశివరాత్రి కాదు, మరి కేరళ కేరళలో జరిగే అయ్యప్ప స్వామి ఉత్సవాల్లో అదేవిధంగా కొండగట్టు ఆంజన్న ఆలయం వద్ద కూడా మరి అయ్యప్ప సేవా సమితి ట్రస్ట్ ద్వారా మరి అన్నదాన కార్యక్రమం వచ్చేటువంటి భక్తులకు పండ్లు పంపిణీ చేస్తామని చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ మరి ఈ ట్రస్టుకు సంబంధించినటువంటి సభ్యులు సైతం ఇక్కడ మరి ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చినటువంటి పండ్లను సైతం ఒక ఒక దగ్గర కూర్చొని ఇక్కడ క్యూ లైన్ మీద వెళ్ళినటువంటి భక్తులకైతే పంపిణీ చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. మరోపక్క ఇక్కడ మరి తీసుకొచ్చినటువంటి పాలను సైతం ఇక్కడ అంటే ఆ వేడి చేస్తూ మరి ఒక గ్లాస్ ద్వారా భక్తులకైతే అందజేస్తా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ మనం క్యూ క్యూ లైన్ వద్ద చూడొచ్చు, మరి ట్రస్టుకు సంబంధించినటువంటి వ్యక్తులు సైతం ఇక్కడ క్యూ లైన్ మీద వెళ్ళేటువంటి భక్తులకు బిస్కెట్స్ అయితేనేమి, పండ్లు పంపిణీ పండ్లు అయితేనేమి తదితర అంటే తినుబండారాలు పూర్తి స్థాయిలో భక్తులకైతే అందజేస్తా ఉన్నారు. సేవ చేయాలనే సంకల్పంతో ఈ మహా కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టామని చెప్పి ట్రస్ట్ సభ్యులు చెప్తా ఉన్నారు. బండి శ్రీకాంత్, వేములవాడ నుంచి.